BJP అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బ్రిటిష్ జనతా పార్టీ.
నేను అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు భారతీయ జనతా పార్టీ అట. ఏం పార్టీ? British party. British party అట మాది. నవ్వుకుంటారు తెలుగు అక్కడ నుండి కూడా నన్ను ఇవ్వనమాట నమ్ముతారా? భారతీయ జనతా పేరునే భారతీయ జనతా పార్టీ ఉన్నది, పేరునే భారతీయత ఉన్నది మాకు. మా పార్టీ స్టార్ట్ చేసి ప్రారంభించింది ఎవరు? ఎవరు? అటల్ బిహారీ వాజ్పేయి. పక్కా ఈ దేశభక్తి గల ఈ దేశం కోసం సర్వస్వం త్యాగం చేసిన గొప్ప దేశభక్తుడి దేశభక్తుడైన అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ప్రారంభించిన వ్యవస్థ, ప్రారంభించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. డౌట్ ఏం లేదు కదా. మా పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం, దేశ ప్రజల కోసం పనిచేసేటువంటి party Bharatiya Janata party. Congress party ఎవరు ప్రారంభించిన వ్యవస్థాపకులు తెలుసా మీకు? తెలుసా? ఎవరు చెప్పు తెలుసా ఎవరికైనా? తెలుసా ఎవరికైనా? ఏఏ హ్యూమ్. ఏం పేరు? ఏఏ హ్యూమ్. ఆయన ఏ దేశం కూడా తెలుసా? ఆయన బ్రిటిష్ వాడు. ఇలా కాంగ్రెస్ పార్టీ పేరుకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏంటి అంటే Italy National Congress. Italy National Congress. ఆ బీజాలన్నీ ఇక్కడ కావే, ఆ బీజాలు ఇక్కడ కావు, ఇటలీ బీజాలు అవన్నీ కూడా.